నమస్తే అండి, మీ హిమం యూట్యూబ్ ఛానల్ HM9 TV. అందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు రాజకీయ విశ్లేషణలు, వార్తలు వస్తుంటాయి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చెప్పే <clears throat> ముఖ్యమైన విషయాలు ఏంటంటే, భారతదేశంలో మరియు రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఇక్కడ తెలంగాణలో ఎంపీ ఎన్నికలకి మరియు ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎంపీ ఎన్నికలకి, అలాగే మొత్తం భారతదేశంలో అసెంబ్లీ ఎంపీ ఎన్నికలకి అన్ని చోట్ల కూడా జరిగిపోయాయి. గత నెల మే 13వ తారీఖున ఎన్నికలు జరిగినాయి. 7 దశ ఎన్నికలలో మొత్తం భారతదేశం మొత్తం కూడా పూర్తి అయిపోయాయి. జూన్ 4వ తారీఖున మనకి ఫలితాలు వెలువడ్డాయి. ఈ ఫలితాలు వెలువడక ముందు ప్రధాన అధికారంలో ఉన్న భారతదేశంలో ఉన్న అధికార పార్టీ ఏదైతుందో బీజేపీ, ప్రధానమంత్రి మోడీ, అమిత్ షా, నడ్డా, గడ్కరీ ఇలాంటి పెద్ద నాయకులందరూ కూడా బాగా ప్రచారం చేసింది ఏంటంటే 400 పార్ ఫిర్ ఏక్ బార్ అనే నినాదంతో ఎన్నికల్లో ముందుకొచ్చారు. అనేక మత విద్వేష ప్రసంగాలు కూడా చేశారు. ముస్లింలని రిజర్వేషన్లు ఎత్తేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే సిఏ చట్టాన్ని కూడా ముందుకు తెస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికింది. రాజ్యాంగాన్ని కూడా మారుస్తాం మేము, 400 సీట్లు వస్తాయని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే దేశ ప్రజలందరూ కూడా వాళ్ళు చేసే గతంలో చేసిన వాటికి భిన్నంగా, అంటే మొదటగా చేసిన తప్పు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 15 లక్షలు తీసుకొచ్చి నల్ల డబ్బును తీసుకొచ్చి వెలికి తీసి పేద ప్రజల ఖాతాలలో, ఒక్కొక్క కుటుంబం ఖాతాలలో 15 లక్షలు వేస్తా అన్నాడు. అది ఫెయిల్ అయిపోయింది, అది అబద్ధం. రెండోది, పెద్ద నోట్లు రద్దు చేసిండు. ఆ పెద్ద నోట్లు రద్దు చేసిన దాంట్లో జనాలు అనేక మంది 100 మంది దాకా క్యూలలో నిలబడి వృద్ధులు చనిపోయడం జరిగింది. మూడోది, వ్యవసాయ మీద తెచ్చిన నల్ల చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి, రైతు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి రైతులు ఢిల్లీలో సుమారు సంవత్సరం పాటు నిరాహార దీక్షలు చేశారు. రోడ్ల మీద పడుకున్నారు, రోడ్ల మీద తిన్నారు, చలిలో వణికారు, వర్షంలో తడిశారు. వాళ్ళని అనేక హింసలు పెట్టి, చిత్రహింసలు పెట్టి వాళ్ళ ఆందోళనలు విరమించాలని చెప్పేసి అనేక ప్రయోగాలు చేశారు. రోడ్ల మీద చీలలు బాతారు. దీనంతటి ఫలితంగా ప్రజలు బీజేపీకి బుద్ధి చెప్పడం జరిగింది ఓటు ద్వారా. వాళ్ళు చెప్పిన 400 సీట్లు, గతంలో 302 సీట్లతో వాళ్ళ అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఇప్పుడు కేవలం అధికారానికి కూడా రాని సీట్లు ఫిగరు, మ్యాజిక్ ఫిగర్ రాని పరిస్థితి వచ్చింది. అంటే అధికారానికి 272 సీట్లు రావాలి, కానీ వాళ్ళకి 240 సీట్లు మాత్రమే వచ్చాయి. అంటే అధికారానికి లేరు. అంటే మళ్ళీ ఎవరినో కలుపుకుంటే తప్ప అధికారాన్ని చేపట్టరు. ఆ అదృష్టం ఎక్కడి నుంచి వచ్చింది? ఆంధ్రప్రదేశ్లో 21 స్థానాలు, మన నితీష్ కుమారు, జేడీయూ నితీష్ కుమారు ఆయన యొక్క 12-13 స్థానాలు ఇలా కలిసి వచ్చి ఆ రెండింటిని కలుపుకుంటే, మిగతా వాళ్ళని కలుపుకుంటే ప్రభుత్వం ఏర్పడటానికి ఈజీగా ఇదైంది. అంటే అదే సొంతంగా అయితే ప్రభుత్వాన్ని ఏర్పరచుకోలేరు. ఇప్పుడు వాళ్ళు చేసే పనులని కానీ, వాళ్ళు చేసే విధానాలు కానీ అడిగి నిదానంగా అందరి సమ్మతితోటి తీసుకోవాలి. ఇది ప్రజలు బాగా కట్టడి చేసిన పరిస్థితి. కాంగ్రెస్కి 232 సీట్లు ఇచ్చారు. అంటే కూటమితోటి వాళ్ళ ఇండియా కూటమి సీట్లు. వాళ్ళకు సొంతంగా అంతకుముందు 52 స్థానాలు ఉంటే ఇప్పుడు 59, 99 స్థానాలు వచ్చాయి. వాళ్ళు బలం పుంజుకున్నారు. రాహుల్ గాంధీ జోడో యాత్ర, న్యాయ జోడో యాత్ర చేసి ప్రజల్లో బాగా విశ్వాసం పొంది మంచిగా ఇది చేశారు. ఆ ఫలితంగా 99 సీట్లు కాంగ్రెస్కి, వాళ్ళ కూటమికి కలిపి మొత్తం 232 స్థానాలు గెలిచాయి. ఇంకా కేవలం ఒక 40 స్థానాలు అయితే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉండేది. ఇప్పుడు లౌకిక ప్రభుత్వం ఏర్పడి ఉండేది. దీనికి సంబంధించింది ఇది ఇక్కడ, ఇది కట్ ఆఫ్. అయితే ఇప్పుడు ఏం చేయాలి?
ప్రజలకి ఉపయోగపడే చట్టాలను ఏమైనా తెస్తారా అంటే తేరు. మళ్ళీ వెంటనే రేట్లు ఎలా పెంచాలి, ఏం పెంచాలి, ఏం చేయాలి, ఏం చేస్తే వీళ్ళ మీద భారాలు వేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు. వెంటనే ప్రధానమంత్రి మోడీ గారు G27, G7 సమావేశాలకి వెళ్ళిపోయారు. అక్కడ భారతదేశం తరపున మరి మన ఏమన్నా మనకు ఉపయోగపడే అంశాలు ఏమన్నా తెస్తారా అంటే అది తేరు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించుకొని రాబోయే ఎన్నికలలో ఇప్పుడు తెస్తున్నారు, మళ్ళీ జమిలీ ఎన్నికల మీద చట్టం తేవాలని చూస్తున్నారు. ఒకే దేశం, ఒకే నేషన్, ఒకే ఎన్నిక అని చెప్పేసి తెస్తూ ఉన్నారు. ఇది కూడా చాలా ప్రమాదం. కాబట్టి ప్రజలందరూ కూడా ఇదిగా ఉండాలి. ఇక మన ఆంధ్ర రాష్ట్రానికి వస్తే జగన్మోహన్ రెడ్డి అతి ఘోరంగా ఓడిపోవడం జరిగింది. కేవలం 11 సీట్లకే పరిమితి అయ్యాడు. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ తరఫున 21 స్థానాలు అసెంబ్లీ స్థానాలు పోటీ చేసిండు, ఎంపీ స్థానాలు 2 పోటీ చేసిండు. ఆ మొత్తం కూడా సీట్లు గెలుచుకోవడం చాలా ఆనందదాయకం. తెలుగుదేశం 134 స్థానాలు గెలుచుకుంది. పార్లమెంట్ స్థానాలు కూడా 17, 18 స్థానాలు గెలుచుకుంది. ఇది దీనికి సంబంధించింది. వాళ్ళు కూడా ప్రజారంజక పాలన చేయాలి. అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ముఖ్యమైన వాగ్దానాలు ఇచ్చిండో ఆసరా పింఛన్లు 4000 వెమ్మటే సంతకం చేశాడు. మిగతా ఇంకా 3-4 సంతకాలు చేశాడు. రైతులకు సంబంధించి ఇంకా అనేక పథకాలకు సంబంధించి చేశాడు. ఇది మంచి ప్రయోగం, వెంటనే అమలు చేయాలి వాటిని. ఇక ఇక్కడికి వచ్చేసి రేవంత్ రెడ్డి గారు ఎంపీ సీట్లు కేవలం 12 సీట్లైనా వస్తాయని చెప్పాడు. కేవలం 8 సీట్లు వచ్చాయి. బీజేపీ బలం పెంచుకుంది. బీజేపీ 8 సీట్లు గెలుచుకుంది. అంతకుముందు 4 సీట్లు ఉన్న బీజేపీ ఇప్పుడు 8 సీట్లు గెలుచుకుంది. రాబోయే అసెంబ్లీ ఎన్నికలప్పటికి బీజేపీ ఇంకా బలం పుంజుకునే అవకాశం ఉంది. దీన్ని బట్టి చూస్తే అధికారంలో కూడా రావడానికి అవకాశం ఉంది. అది దీన్ని గమనించుకొని కాంగ్రెసు చేసిన వాగ్దానాలని అమలు చేసుకుంటూ వస్తే తప్ప మళ్ళీ ప్రమాదాలు నెట్టబడుతుంది. ఈ రాష్ట్రం కూడా బీజేపీ హస్తగతం చేసుకోవటానికి ఇది చేసుకుంటుంది. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పింఛను 2000 నుంచి 4000 ఇస్తా అన్నాడు, ఇంత మట్టికి ఇవ్వలేదు. 6 నెలలు దాటుతా ఉంది పాలన స్టార్ట్ అయ్యి. రైతు బంధు కూడా సరిగా ఇవ్వటం లేదు. రైతు బంధు, అలాగే రైతు రుణమాఫీ ఎమ్మటి చేస్తా అన్నాడు, అది చేయట్లేదు. ఈ అంశాలన్నింటిని కూడా క్షుణ్ణంగా పరిశీలించి రేవంత్ రెడ్డి గారు ఇది చేయాలి. నిరుద్యోగులను కూడా జాబ్ క్యాలెండర్ను కూడా విడుదల చేయాలి. ఎక్కడెక్కడ ఖాళీ ప్రభుత్వ కార్యాలయాల్లో ఖాళీలు ఉన్నాయో అవి తెప్పించుకొని వాటిని కూడా ఎమ్మటే భర్తీ చేయాలి. అలాగే మొన్న ఈ మధ్య స్టాఫ్ నర్సులు ఉద్యోగాలు అన్ని ఇచ్చాడు, దాదాపు 3-4 వేల మందికి ఇచ్చాడు. మరి కనీసం వాళ్ళకి ఇప్పుడు 4 నెలలు 5 నెలలు అయింది డ్యూటీలో జాయిన్ అయ్యి, ఇంత మటుకి జీతాలు వేయట్లేదు. అలాగే అంగన్వాడీ ఉద్యోగస్తులు కూడా జీతాలే వేయటం లేదు. వాళ్ళు కూడా 3-4 నెలలు బట్టి ఇబ్బంది పడుతున్నారు. ఇట్లా జీతాలు ఇవ్వకుండా ఆపుకుంటూ పోతే ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది. కాబట్టి వీటన్నిటిని ముందు జీతాలు, ముసలోళ్ళ పింఛన్లు, ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తుల జీతాలు వెంటనే వేయాలి. లేదా ప్రజలు ఇది వాళ్ళు ఇబ్బంది పడతారు, మీ మీద వ్యతిరేకత వస్తుంది. కాబట్టి ఇది దీనికి సంబంధించింది. ఇది అందరూ కూడా దీన్ని ఈ వీడియోని షేర్ చేసి అందరికీ వినిపించగలరని కోరుతూ మరొకసారి నా ఛానల్ని, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతా ఉన్నాను. నమస్తే, మీ హిమాం.